ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి వాటిపై ప్రశ్నించిన కూలీలపై అధికారులు దుర్భాషలాడుతూ ఉన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కష్టపడేది మేము దోచుకునేది వాళ్లని వంద మంది కష్టపడితే మూడు వందల మంది పేర్లు వచ్చినట్లు హాజరు వేసుకుంటున్నారని పనికిరాని వారి ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయని కష్టపడే వారికి కన్నీళ్లు మిగులుతున్నాయని తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరారు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాలి రెండు సంవత్సరాలు వెళ్ళిపోయేది మూడో సంవత్సరం మరి మేము ఎట్లా వచ్చి ఏం తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతారు మరి కరుపానికి వస్తేనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లో మరి ఏం చెయ్యాలి మేము చేసే కాదండి వాళ్ళకు మచ్చలు వేస్తున్నారు డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని ఐదు వందల మంది మూడు వందల మంది మొత్తం లేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు ఎర్ర ఎర్రనే వచ్చి చేస్తాం చేసిన సుఖం లేదు ఎట్లాగా ఉపాధి ఆమె పథకం వస్తున్నాము రోజు ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే బాటో వేరే వాళ్ళకి బాటో మా మా చేసిన చాకర ఏమైపోతుంది ఒట్టాడకి ఇళ్లకాడ ఉండే వాళ్ళకి మత్సర్లో ఆ మత్సర్ల డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతాయి చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేశాను నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వల స్లిప్ ఉన్నాయి నా దగ్గర అదేమంటే మానేవ్వమ్మా నువ్వు ఇబ్బందులు లేదు తీసేయి నువ్వు రాబాకు అని అంటారు వాడు అడిగితే ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారు అని నువ్వు రాబాకు అమ్మా అని అంటున్నారు పదకొండు వారం చేసావు ఒక్క వారం డబ్బులు కూడా ఎవ్వలేదండి మరి ఎట్లాగా న్యాయం చేయాలి ఆ డబ్బులు ఎట్టా వెళ్తున్నా డబ్బులు ఏమైపోయాయి కూడా